హాయ్ అండి, ఈరోజైతే మీకు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే chiken leg piece fry స్పైసీగా జ్యూసీగా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇక్కడైతే నేను మీకు ఎన్ని లెగ్ పీసులు కావాలో అన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ 5 తీసుకున్నాను. సో వాటిని మంచిగా సాల్ట్ వేసి అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టు. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండాలి. అది లెమన్ జ్యూస్ అంతా ముక్కలు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఇంకా కొంచెం కార్న్ఫ్లవరు అండ్ పెరుగు, కొంచెం చికెన్ మసాలా వేసాను. సో నా దగ్గర ఇవే మసాలా నూనె కాబట్టి నేను ఇవే వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా, ధనియాల పొడి, సో మీ దగ్గర ఏ మసాలా ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర అవి లేవు కాబట్టి నేను స్కిప్ చేశాను. అయినా కూడా chiken leg piece fry చాలా టేస్టీగా వచ్చింది. సో ఆ మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఇలా చికెన్ పీస్కి అయితే కంపల్సరీ ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుంటేనే మసాలా అంతా పీసెస్కి మంచిగా పడుతుంది. సో ఇంకా వీటిని మంచిగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీటిని మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఈ చికెన్ లెగ్ పీసులు అయితే ఒకదాని తర్వాత ఒకటి, నేనైతే 5 ఒకేసారి వేసాను. సో మనకు లెగ్ పీసులు మంచిగా కుక్ అవ్వాలి అంటే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తొందరగా ఉడికిపోవాలని మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకో పైన అంతా ఉడికిపోతుంది, బట్ లోపల అంతా పచ్చిగా ఉంటుంది. సో అందుకని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. సో ఒకవైపు కుక్ అయిపోయిన తర్వాత ఒకవైపు మంచిగా టర్న్ చేసుకొని అలా రెండు వైపులు అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఆ చికెన్ లెగ్ పీసులు అవ్వకముందే మా కన్నయ్య మమ్మీ అయ్యిందా, మమ్మీ అయ్యిందా అని అడుగుతూనే ఉన్నాడు. వానికి చికెన్ అంటే అంత ఇష్టం. చికెన్లో ఇంకోటి లెగ్ పీసులు అంటే ఇంకా ఇష్టం. సో మా ఇంట్లో వచ్చేసరికి వారానికి 3 డేస్ నాన్ వెజే ఉంటుందండి. సో చికెన్ అనే కాదు, ఏదో ఒక నాన్ వెజ్, మటనే కానివ్వండి, ఇంకా ఫిషే కానీ, సో ఏదో ఒకటి అలా తెచ్చుకుంటూనే ఉంటాం. సో ఇంకా తెచ్చినప్పుడు అలా కర్రీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటాం. ఇంకా ఫ్రై అంతా రెడీ అయిపోయినాక కనీసం ప్లేటింగ్ చేద్దామన్న టైం కూడా ఇవ్వలేదు నాకు మా హస్బెండ్ ఇంకా మా కన్నయ్య. సో అది ఇంకా వేడి వేడి ఉండగానే తినేసారు, ఇంకా నేను ప్లేటింగ్ చేయలేదు. ఇక్కడ మా కన్నయ్య వచ్చేసరికి లెగ్ పీసులు క్రిస్పీగా ఉంటే తినడు. సో అవి కొంచెం జ్యూసీగా ఉండాలి. మనకి లెగ్ పీసులు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం కార్న్ఫ్లవర్ ఎక్కువ వేస్తే క్రిస్పీగా అవుతాయి. బట్ మా కన్నయ్యకి ఆ కార్న్ఫ్లవర్ పడదు. సో వానికి మోషన్స్ అవుతాయి. తన కోసమని ఇంకా నేను ఏ ఫ్రై చేసినా కూడా కార్న్ఫ్లవర్ అనేది చాలా తక్కువ వేస్తాను, ఓన్లీ 1 స్పూన్ అట్లా. సో వీడియో అయితే ఇంతేనండి. రెసిపీ చూశారు కదా. సో నా రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.